మొట్టమొదటిసారి చిత్తూరులో ఏదో ఫంక్షన్ సందర్భంగా పలమనేరు నుంచి పోతూ ఇక్కడ ఆప్ ఆపటం జరిగింది. అమర్నాథ్ రెడ్డి గారి కుటుంబం, వారి తండ్రి కాలం నుంచి మా తండ్రి గారికి ఉన్న స్నేహం, మాకున్న స్నేహం, మేమిద్దరం కలిసి లెజిస్లేటర్లో లెజిస్లేటర్స్గా చాలా సంవత్సరాల నుంచి సంబంధాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా రాజకీయాల్లో మేము ప్రత్యర్థులుగానే ఉన్నాం, కానీ మా పర్సనల్ రిలేషన్షిప్ ఎప్పుడు కూడా వేరేగా ఉండేది. పరస్పర గౌరవం ఇచ్చుకునేవారు, వారు చేసే పనులని అప్రిషియేట్ చేసేవారు. ఇప్పుడు అదృష్టవశాత్తు దురదృష్టవశాత్తు ఇద్దరు ఒకటే కూటమికి రావటం జరిగింది. మొట్టమొదటి ఎలక్షన్ ఒకటే కూటమిలో ఉండి పెద్ద ప్రజలు ఇచ్చిన మ్యాండేట్, andhrapradesh రాష్ట్రంలో జరుగుతున్న అవినీతి అరాచక పాలనకి చర్మగీతం పాడుతూ పెద్ద మ్యాండేట్ ఈ మూడు పార్టీలకి, తెలుగుదేశం నాయకత్వంలో బీజేపీ, జనసేన పార్టీలకు పెద్ద మ్యాండేట్ ఇవ్వటం, చంద్రబాబు నాయుడు గారు మరోమారు ముఖ్యమంత్రి కావటం, అక్కడ మోడీ గారు మరొక మారు ప్రధానమంత్రి కావటం, చాలా ప్రజలకు, andhrapradesh ప్రజలకు మేలు చేసే విధంగా ప్రజల తీర్పు ఉన్నదనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. అమరావతి క్యాపిటల్కి ఏదైతే నిధులు కావాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన పదహైదు వేల కోట్లను వారు రిలీజ్ చేయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనకు పోలవరం ప్రాజెక్ట్ త్వరగా పూర్తి చేయాలి. ఏదైతే ప్రజల ఆశ, ప్రజలకున్న నీటి ఇబ్బందుల్ని తీర్చేదానికి దేశంలోనే అతి గొప్ప ప్రాజెక్ట్ పోలవరం ప్రాజెక్ట్. ఏడు లక్షల ఇరవై వేల కొత్త ఆయకట్టుకి అదేవిధంగా గోదావరిలో పది లక్షల స్థిరీకరణకు, పది లక్షల ఎకరాలకు స్థిరీకరణకు, కృష్ణాలో పదమూడు, కృష్ణా బేసిన్ కింద పదమూడు లక్షల స్థిరీకరణకు, అంటే ఇరవై మూడు లక్షల ఎకరాలకు స్థిరీకరణ, ఏడు లక్షల ఇరవై వేల న్యూ కొత్త ఆయకట్టు, తొమ్మిది వందల అరవై మెగావాట్స్ హైడ్రో ఎలక్ట్రిసిటీకి తోడ్పాటు అయ్యే ప్రాజెక్ట్ అది. మనకు హైడ్రో ఎలక్ట్రిసిటీ అంటే మనకు పది పైసలు పదహైదు పైసలకు యూనిట్ వస్తుంది. దాన్ని త్వరగా పూర్తి చేసేదానికి ప్రభుత్వం, రెండు ప్రభుత్వాలు కూడా, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కంకణం కట్టుకొని పూర్తి చేయాలి. పోలవరం పూర్తి అయితే మన ప్రాంతాలకంతా కూడా కృష్ణా నీరు తెచ్చుకునేదానికి ఆస్కారం ఉంది. ఇది చాలా మందికి శ్రీశైలం నుంచే నీరు మనం తీసుకునేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా మేలు జరగాలని పెద్ద మ్యాండేట్, ప్రజలు ఇచ్చిన మ్యాండేట్ని సద్వినియోగం చేసుకొని చంద్రబాబు నాయుడు గారు వేగంగా ఇవి పూర్తి చేస్తారు, అమరావతి కానీ పోలవరం కానీ అని ఆశిస్తున్నాం. మన ప్రాంతాలు మిగతా అభివృద్ధి కూడా త్వరగా చేయాలి. ఏదైతే అరాచకాలు జరిగాయో, ఏదైతే అవినీతి జరిగిందో వాటి అన్నిటినీ వాటి అన్నిటిపైన ఉక్కుపాదముతో ప్రభుత్వం ముందరకొచ్చి చేయాల్సిన అవసరం ఉంది. ఏదైతే అన్యాయం జరిగిందో ప్రజలకు, అటువంటి ప్రజలకు న్యాయం చేసేదానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఏ ఏ ప్రోగ్రామ్స్ అయితే అనౌన్స్ చేసిందో ఎలక్షన్, ఈ మూడు పార్టీల పైన నమ్మకం ఉంచుకునేదానికి ఆ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా పూర్తి చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరటం జరుగుతూ ఉంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయము మోడీ గారు ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఇవ్వాలనో వాటన్నిటికి కూడా మా పార్టీ తరఫున ఎంపీలు, ఎమ్మెల్యేలు మేమందరం కూడా కృషి చేసి రాష్ట్ర అభివృద్ధికి అందరూ కలిసి ముందరికి పోవాలని నేను ఆశిస్తున్నాను. మీకు ఇంకేం క్వశ్చన్స్ ఉండకూడదు అనుకుంటాను. Right, thank you.